అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 28. హితేష్ చైత్రని రూమ్లో దించి డోర్ క్లోజ్ చేసి డాక్టర్ కోసం వెళ్తాడు. చైత్ర బయటకు పెట్టిన పిన్ తీసి దాన్ని స్టెప్స్గా ఫోల్డ్ చేసి పిన్ను పెట్టేసి నడుం దగ్గర కనిపించకుండా సెట్ చేసుకుంటుండగా డోర్ ఓపెన్ అవుతుంది. చైత్ర భయపడి లేచి నిలబడుతుంది. అదొక ఎక్స్రే రూము. ఇంతలో ఆర్య లోపలికొచ్చి చిత్రం చూసుకోకుండా తన చేతిలో ఉన్న ఫైల్స్ ఏవో చెక్ చేస్తూ ఎప్పటి నుండి ఉంది ఈ ప్రాబ్లము అంటూ సిస్టమ్ ముందర కూర్చుంటాడు. చిత్ర భయం భయంగా ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళాలని చూస్తుంటే నడవలేక కాలు నొప్పి పుట్టి అమ్మా అని అరుస్తుంది. జెంట్ ఉండాల్సిన ప్లేస్లో లేడీ ఏంటి అని వెనక్కి తిరిగిన ఆర్యకి చిత్ర కనిపించగానే మొహంలో ఆనందం వచ్చేస్తుంది. అంతలోనే చిత్ర కళ్ళల్లో కన్నీళ్లు చూసి పరుగున తన దగ్గరకు వెళ్ళి, చిత్ర ఏమైంది, నువ్వేంటిక్కడ అని కంగారుగా అడుగుతుంటే చిత్ర కాలు మంటకే కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తుంటే కాలు నొప్పి అని చెప్తుండగా ఇంతలోనే టెస్ట్ చేసే అతను లోపలికి వస్తూ తన షర్టు డోరు దగ్గర గడికి తగులుకుని అతను తన చేతిలో ఉండే థింగ్స్ అన్నీ చిత్ర కాళ్ళ మీద పడతాయి. చిత్ర కాలు నొప్పి అనడం వినిపించిన ఆర్య తన కాలు వైపు చూడటం, శారీ అడ్డం ఉండటంతో ఏమీ కనిపించకపోవటం, అదే టైంకి వస్తువులన్నీ చిత్ర కాళ్ళ మీద పడటం జరిగిపోయి చిత్ర నిలబడలేక బెడ్ మీద అలానే కూర్చుని పోతుంది. ఆర్య కంగారుగా చిత్ర ఏమైంది అని తన కాళ్ళు పట్టుకోబోతే చిత్ర వెనక తీసుకుని ఏడుస్తుంటే ఆర్య కోపంగా వెనక తిరిగి కళ్ళు కనిపించడం లేదా, ఇదేనా వర్క్ చేసే పద్ధతి అని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసి గెట్ అవుట్ అని అరవడంతో అతను భయపడి వెళ్ళిపోతాడు. ఆర్య చతురు ఏడుపు విని తనకే బాధగా అనిపిస్తుంటే చతుర కాళ్ళ దగ్గర కూర్చుని ఏమైందో ఒకసారి చూడని చతుర అని రిక్వెస్ట్ చేస్తూ తన కాళ్ళు పట్టుకునే టైంకి హితేష్ వస్తాడు. చతుర ఏడుస్తూ ఉండడం, ఆర్య తన కాళ్ళ దగ్గర కూర్చోవటం, తనని టచ్ చేస్తూ ఉండడం చూడగానే ఏదో అయ్యిందని హితేష్ అక్కడికొచ్చి కోపంగా ఆర్య కాలర్ పట్టుకుని how dare you to do this అని తనను పైకి లేపి లాగొకటి పీకుతాడు. హితేష్ కోపానికి చిత్ర భయపడితే ఆర్య కూడా అంతే కోపంగా హితేష్ కాలర్ పట్టుకుంటాడు. అది చూసిన చిత్ర ఆర్య చేతుల నుండి హితేష్ షర్టును లాగేసి ఆర్యను వెనక్కి తోసి ఏం చేస్తున్నారు మీరు అంటుంది కోపంగా. తన గురించి తెలిసి కూడా అలా ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిందే కాకుండా మళ్ళీ నా షర్టు కాలర్ పట్టుకుంటావే, అంత బాధ్యత లేనప్పుడు ఎందుకు తన్ని బయటికి తీసుకురావడం, ఇదేనా నీ ప్రేమ అని ఆర్య అరుస్తుంటే చిత్ర కోపంగా, చూడండి ఆయన మిమ్మల్ని కొట్టినందుకు మీకు కోపం ఉండొచ్చు, అందుకని ఆయన ఎలా పడితే అలా మాట్లాడితే నేను ఊరుకోను అంటూ హితేష్కి దగ్గరగా జరుగుతుంది. హితేష్ చిత్ర చుట్టూ చెయ్యేసి తనని దగ్గర తీసుకుని, మొన్న నువ్వు తనతో వేసిన వేషాలు నాకు తెలియదు అనుకోకు, ఆ రోజు తనకి పెళ్ళయిందన్న విషయం నీకు తెలియదని కామ్గా ఉన్నాను, కానీ మళ్ళీ ఈరోజు అలానే బిహేవ్ చేస్తున్నావు, తన్నే ఇబ్బంది పెడుతున్నావు, అది తెలిసి కూడా చూస్తూ ఊరుకుంటాను అనుకోకు, తను నా ప్రాణం, తన జోలికొస్తే చంపడానికి కూడా వెనుకాడను అని గట్టిగా చెప్పేసి వెళ్తుంటే ఆర్య, హలో మిస్టర్, తను నా వల్ల ఏడవడం లేదు, నా కోసం ఏడవడం లేదు, కానీ ఏ రోజైతే నీ వల్ల తను ఏడుస్తుందో, నీ కోసం బాధపడుతుందో ఆ రోజు తను నీ దగ్గర ఉండదు, ఉండనివ్వను కూడా. తన కంట్లో కన్నీళ్ళు ఆనందంతో రావాలే కానీ నీ వల్ల తను హట్ అయ్యి నీ కోసం నీ ప్రేమ కోసం ఏడవడం వల్ల వస్తే ఆ క్షణమే తను నాతో తీసుకెళ్ళిపోతా అంటాడు కోపంగా. హితేషు, యూ ఏం మాట్లాడుతున్నావురా అని కోపంగా తన మీదకు వెళ్ళబోతే చిత్ర, సార్ ప్లీజ్ గొడవ పడొద్దు, నాకు భయంగా ఉంది అని ఏడుస్తుంటే హితేషు కొంచెం కూల్ అయ్యి ఆర్య వైపు కోపంగా చూసి అక్కడి నుండి చిత్రని చేతుల్లో తీసుకుని వెళ్ళిపోతాడు. ఆర్య కోపంగా, ఈడియట్, చిత్రని ఒంటరిగా వదిలేసి ఎక్కడికో వెళ్ళి మళ్ళీ నా మీదే అరుస్తున్నాడు, ఇంతకీ తనకేమైంది, చాలా పెయిన్ తీసుకుంటుంది అని పరుగున బయటకు వచ్చేసరికి తన ఎదురుగా సౌమ్య కనిపిస్తుంది. సౌమ్య సీరియస్గా, ఏం జరుగుతుంది ఆర్య ఇక్కడ? ఇది హాస్పిటల్ అనుకున్నావా లేక పబ్ అనుకున్నావా? ఈ గొడవ డాడీ తెలిస్తే ఎంత ఇష్యూ అవుతుందో తెలుసా? హితేష్ ఫాదరు డాడీకి చాలా క్లోజు అండ్ వాళ్ళకి ఫ్యామిలీ డాక్టరు అంటుంది సీరియస్గా. Arya, I don't care Soumi, చిత్రకి health issue వచ్చింది, అదేంటో తనకేం జరిగిందో నాకు ఇమీడియట్గా తెలియాలి, వెళ్ళి కనుక్కునరా అంటాడు. నేను ఇంత సీరియస్గా చెప్తుంటే నువ్వేం మాట్లాడుతున్నావు ఆర్య అంటుంది సౌమ్య విసుగ్గా. ఆర్య కోపంగా I don't care అని గట్టిగా స్ట్రెస్ చేసి, నాకు చిత్ర ఇంపార్టెంటు, తను మాత్రమే ఇంపార్టెంటు, మిగతావి నేను పట్టించుకోను, నువ్వు వెళ్తావా లేక నన్నే వెళ్ళమంటావా అంటాడు. సౌమ్య, ఓకే కూల్ ఆర్య, నువ్వు వెళ్ళి అక్కడ గొడవ ఇంకా పెద్ద చేయకు, నేను వెళ్ళి కనుక్కొని వస్తాను, నా క్యాబిన్లో వెయిట్ చేయని వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్తుంది. సౌమ్య వెళ్ళేసరికి హితేష్ చిత్రను చైర్లో కూర్చోబెట్టి తన కాలు పట్టుకుని ఒక స్టూల్ మీద పెడుతూ అలానే మోకాళ్ళ మీద కూర్చుని సౌమ్య ఫాదర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం చెప్తుంటాడు. హితేష్ అలా చిత్ర కాలు పట్టుకోవడం, చిత్ర హితేష్ భుజం మీద చేయి పెట్టి తన షర్టును గట్టిగా పట్టుకోవడం చూసి, ఇంత ప్రేమ ఏంట్రా నీకు తనంటే, అంత ఆస్తి అంతస్తు అందం అన్నీ ఉండి కూడా ఏమీ తెలియని ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని గాజు బొమ్మలా చూసుకుంటూ తన మీద అమితమైన ప్రేమను చూపిస్తూ తన కోసం పడి చస్తున్నావు. నువ్వే అనుకుంటే ఆర్యగాడు కూడా తన కోసం చస్తున్నాడు.
నిన్ను నువ్వు తన మీద చూపించే ప్రేమను చూశాక నాకు నువ్వు కావాలనిపిస్తుంది హితేష్, కానీ తను ఉండగా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావా? కానీ ఏది ఏమైనా నువ్వు నాకు కావాలనుకుంటూ హితేష్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. హితేష్ సుబ్రహ్మణ్యం గారితో మాట్లాడాక తనకి ఇంజెక్షన్ చేస్తుంటే చిత్రని తన కౌగిల్లో గట్టిగా పట్టుకుని తనని డైవర్ట్ చేయడానికి చెవిలో ప్రేమగా మాటలు చెప్తూ ఉంటే చిత్ర మాటలు వింటూ ఉంటుంది. చిత్ర నవ్వుతూ హితేష్ వైపు ప్రేమగా చూస్తుంటే సౌమ్యకి చాలా జల్సీగా అనిపిస్తుంది. డాక్టర్తో పెయిన్ కిల్లర్ గురించి అడిగి మెడిసిన్స్ రాయించుకుని హితేష్ వెళ్ళడానికి చిత్రని చేతుల్లో తీసుకోగానే సుబ్రహ్మణ్యం గారు నవ్వుతూ, ఏంటమ్మా మా వాడిని కొంగు కట్టేసుకున్నావు, నిమిషం కూడా నిన్ను వదలటం లేదు అంటారు జోక్గా. చిత్ర నవ్వి, ఆయన నేను కట్టేసుకోలేదు సార్, ఆయనే నన్ను కట్టేసుకున్నారు, ఆయన ప్రేమను చూస్తే మీరు కూడా అదే అంటారు అంటుంది. సుబ్రహ్మణ్యం గారు, నా కూతురు కూడా మీ ఆయన లాంటి మంచి అబ్బాయి వెతకాలైతే అంటారు నవ్వుతూ. సార్ లాంటి వారు ఇంకొకరు దొరకరు సార్, మీకు ఆయన చాలా స్పెషల్ అంటుంది చిత్ర నవ్వుతూ. చిత్ర హితేష్ పొగిడించాలే బేబీ వెళ్దామా అనగానే చిత్ర వెళ్దాం సార్ అనగానే బాయ్ అంకుల్ అని చెప్పేసి బయటకు వెళ్తాడు హితేషు. వాళ్ళు వెళ్ళగానే సౌమ్య లోపలికి వచ్చి తనకేమైంది డాడ్ అని అడుగుతుంది. సుబ్రహ్మణ్యం గారు హితేష్ కోసం కాఫీ కలుపుతూ వేడివేడి గిన్నె అందులో పాలు రెండు మందు మీద వేసుకుందట. ఆ అమ్మాయి కంటే ఎక్కువ పెయిన్ హితేష్ తీసుకుంటున్నాడు అని నవ్వి, really lovely couple made for each other అంటారు. సౌమ్య, డాడ్ నాకు కూడా అలాంటి హస్బెండ్ కావాలంటుంది హితేష్ గురించి మనసులో అనుకుంటూ. సుబ్రహ్మణ్యం గారు, ఆ అమ్మాయి అన్నది విన్నావుగా, తనలా ఎవరూ ఉండలేరని, సో కష్టమేమో అంటారు కూతురుతో జోక్ చేస్తూ. సౌమ్య, అయితే అతన్నే చేసుకుంటే సరిపోతుంది అంటుంది నవ్వుతూ. కూతురు జోక్ చేసింది అనుకుని నవ్వుకుంటారు సుబ్రహ్మణ్యం గారు, కానీ తను సీరియస్గా తీసుకుందని మాత్రం తెలుసుకోలేకపోతారు. సౌమ్య అలా అనేసి ఆర్య దగ్గరకు వెళ్తుంది. తన కోసమే వెయిట్ చేస్తున్న ఆర్య, సౌమి చిత్రకేమైంది, తనకి ఎలా ఉంది, మామ ఏమన్నారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే సౌమ్య సీరియస్గా, ఎందుకు ఆర్య నీకు ఆ అమ్మాయి అంటే అంత ఇష్టం, చూసి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే తన మీద అంత ప్రేమ చూపిస్తున్నావు, తనేం అంత స్పెషల్ కాదుగా, తనని పెళ్లి చేసుకున్నా పక్క నుండి ప్రేమించుకోవటం తప్ప ఫ్యామిలీ లైఫ్ని ఫిజికల్ రిలేషన్ కూడా ఎంజాయ్ చేయలేవు. ఇప్పుడు హితేష్ అలానే ఫీల్ అవుతున్నాడు చూస్తున్నావుగా అంటుంది. ఆర్య, తను స్పెషలే సౌమి, నా కళ్ళకి తను చాలా స్పెషల్, ఎందుకో తెలీదు తనను చూడగానే మైండ్ మనసు రెండూ రియాక్ట్ అయ్యాయి. ఇంకా ఫిజికల్ రిలేషన్ ఉంటేనే లవ్ ఉంటుందనుకోకు, ప్రేమ లేకుండా ఫిజికల్ రిలేషన్ ఉంటే అది లైఫే కాదు, ఫిజికల్ రిలేషన్ కోసమే అయితే పెళ్ళెందుకు, ఆ బంధం ఎందుకు అంటాడు. సౌమ్య, కానీ మనిషి జీవితానికి మెంటల్ అండ్ రిలేషన్ రెండూ కావాలి కదా ఆర్య. ప్రేమ తెలిపే విధానంలో దాంపత్యం కూడా ఒకటి. అది లేకుండా ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఫుల్ఫిల్ అవుతుంది, లైఫ్ ఎలా కంప్లీట్ అవుతుంది అంటుంది. ఆర్య తను మెంటల్గా స్ట్రాంగ్ అయినప్పుడే ఆ రిలేషన్ స్టార్ట్ అవని. ఎవరైనా మన ప్రేమతో మనకు అనుగుణంగా మార్చుకోవాలే కానీ బలవంత పెట్టకూడదు. అయినా తన గురించి నేను అలా ఆలోచించలేదు, ఆలోచించను. తను వేరొకరి భార్య. తన గురించి నేను అలా ఆలోచిస్తే నాకు విలువే ఉండదు. నేను డాక్టర్గా కూడా పనికిరాను. అవన్నీ వదిలేసి తనకేమైందో చెప్పు అంటాడు. సౌమ్య విషయం చెప్పగానే ఆర్య కోపంగా, అంత ఆస్తి ఉంది, ఓ పని మనిషిని పెట్టుకోలేకపోయాడా ఆ ఈడియట్, అన్నీ తనతోనే చేయించుకోవాలని తిడుతుంటే సౌమ్య తనే చేస్తాను అందేమో, ఇలా కూడా ఆలోచించు ఆర్య, ఎందుకు ఎప్పుడు ఒకవైపు నుండే ఆలోచిస్తూ ఉంటుంది సీరియస్గా. ఆర్య ఏంటి తనంటే నీ కోపం వస్తుంది అంటాడు. సౌమ్య తడబడుతూ నాకెందుకు కోపం, ఎప్పుడూ ఒకవైపు నుండే ఆలోచించకూడదు, అదే చెప్తున్నా, నాకు ఓపీ టైం అయింది, వెళ్తున్నా, బాయ్ అని చెప్పేసి బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.